తనిఖ నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్ నందు రాయల్ హోమ్స్ ఎదురుగా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లాల కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా పురుషుల మరియు మహిళల బీచ్ కబడ్డీ పోటీలు ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లాల కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ ఏపీ రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ గౌరవ అధ్యక్షులు నిమ్మకాయల సుధాకర్ ప్రారంభించారు కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ నిమ్మకాయల సుధాకర్ మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా నంద్యాల జిల్లాలో బీచ్ కబడ్డీ పోటీలు నిర్వహించడం ఎంతో గర్వకారణమన్నారు ఈ పోటీలలో ప్రతిభ చూపిన కబడ్డీ క్రీడాకారులు ఆగస్టు నెల ఒకటి రెండు మూడు తేదీల్లో జరిగే రాష్ట్రస్థాయి పోటీలలో పాల్గొంటారని తెలిపారు ఇలాంటి పోటీలు క్రీడాభారతి వారి ఆధ్వర్యంలో ఎన్నో రాష్ట్రస్థాయి మరియు జాతీయ స్థాయి పోటీలు నిర్వహించి క్రీడాకారులకు తగిన సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు గ్రామీణ క్రీడైన కబడ్డీ మాదిరిగా ఇప్పుడు నందెల జిల్లాలో మొట్టమొదటిసారిగా బీచ్ కబడ్డీ నిర్వహించడం ఎంతో శుభ సూచకమని గ్రామీణ క్రీడైన కబడ్డీ ఖోఖో వాలీబాల్ లాంటి క్రీడా పోటీలకు ఎప్పుడూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా చలంబాబు గౌరవ అతిథులుగా గోపాలరెడ్డి మండల విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యం వ్యాయామ ఉపాధ్యాయులు నాగరాజు భరత్ రెడ్డి మహబూబ్ బాషా మోహన్ పుల్లయ్య జరిపి స్థాయిలో నెల్లూరులో రెండు మూడు నాలుగో తేదీలో రాష్ట్ర స్థాయి కూడా ఈ సెలక్షన్ అయిన పిల్లలు వెళ్తారు కాబట్టి ఈ పోటీలలో క్రీడాకారులు పాల్గొని వీరందరూ మంచి టీమును తీసి ఇక్కడ నుంచి మేము రాష్ట్ర స్థాయికి కూడా పంపిస్తాము నిమ్మకాయల సుధాకర్ గారు చలంబాబు గారు తర్వాత సుబ్రమణ్యం గారు డి నాగరాజు ఎం నాగరాజు గారు భరత్ రెడ్డి గారు ఇంకా మిగతా వ్యాయామోపాధ్యాయుల సహకారంతో ఇక్కడ గోపాల్రెడ్డి గారు శివరాం రెడ్డి గారు తర్వాత రమణ గారు ఇక్కడికి ఎంత విచ్చేశారు వీరి ఆధ్వర్యంలో వీరి పర్యవేక్షణలో మరి ఈ కబడ్డీ సెలక్షన్స్ జరుగుతాయి ఈ రోజు మంచి టీమును తీసి ఒకటవ తేదీ నెల్లూరుకు ఈ టీమును పంపిస్తామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం మా చేతనేంత ఉడతా భక్తిగా ఈ క్రీడలకు మేము సహకరిస్తూ మరి రాబోయే రోజుల్లో జాతీయ అంతర్ అంతర్జాతీయ స్థాయిలో కూడా నంద్యాలను వేదికగా చేసే ఆలోచనలో భాగంగా క్రీడా భారతి మరియు ఈఈటి అసోసియేషన్స్ మిగతా గేమ్స్ అసోసియేషన్ అన్ని కూడా కూర్చొని ఆలోచన దిశగా వెళ్తున్నాం త్వరలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇక్కడ క్రీడలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మీడియా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం భారత్ పదకొండవ జాతీయ స్థాయి పోటీలో భాగంగా రాష్ట్ర స్థాయి పోటీలో భాగంగా పదకొండవ రాష్ట్ర స్థాయి బీచ్ కబడ్డీ సెలక్షన్ ట్రయల్ ను నంద్యాల మరియు కర్నూలు ఉమ్మడి జిల్లా జట్లను ఎంపిక చేయడం నంద్యాల పట్టణంలో చాలా సంతోషమైన దిగం బీచ్ కబడ్డీ అంటే ఇసుక ఆడే గేమ్ చాలా రసవత్తంగా ఉంటుంది కబడ్డీలో మూడు రకాలైన గేములు ఉన్నాయి మామూలుగా ఆడే కబడ్డీ ఒకటి అదే విధంగా బీచ్ కబడ్డీ సర్కిల్ కబడ్డీ ఇలా రకాలైనటువంటి గేమ్లు ఉన్నాయి దాంట్లో భాగంగా మన పట్టణంలో ఈ యొక్క ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క సెలెక్షన్ ట్రైన్ నిర్వహిస్తున్నాము నిజంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం ఒకటి రెండు మూడు తేదీల్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు వీరిని ఎంపిక చేయడం జరుగుతుంది ఇక్కడ మంచిగా టీం ను సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ వచ్చిన అతిథులందరికీ కూడా మా ఉమ్మడి కర్నూలు జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ అదేవిధంగా ఇలాంటి ఇటీవలే క్రీడా భారతి ఆధ్వర్యంలో ఈ జంప్ రో పోటీలు రాష్ట్ర స్థాయి పోటీలు అదేవిధంగా ఇక్కడ పెద్దలు అందరు ఉన్నారు మీడియా వారు అందరూ మీడియా అధ్యక్షులు చలంబాబు గారు మా క్రీడలకు పెద్దగా నివేదిస్తున్న నిమ్మకాయ సుధాకర్ గారు సుబ్రహ్మణ్యం గారు తర్వాత పెద్దలు మా బాష గారు అందరికీ మా కబడ్డీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్